సామెతలు 18:21లో ఒక మాట ఉంటుంది. అదేంటంటే, జీవ మరణములు నాలుక వశము, దాని యందు ఎవరు ప్రీతిగా ఉంటారో వారికి ఆ యొక్క ఫలము లభిస్తుంది అని చెప్పబడింది. ఎవరైతే ఈ నాలుకతో నువ్వు చచ్చిపోతావు, లేకపోతే నువ్వు చస్తే బాగుండు అనే శాపనార్థాలు పెడతారో దాని యొక్క ఫలాన్ని వారే అనుభవిస్తారు అని బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. కాబట్టి ఎవరిని కూడా నీ నోటితో, నీ నాలుకతో చావుల గురించి, జీవము గురించి మాట్లాడకూడదు. అదేవిధంగా యాకోబు పత్రిక 3:5, 6 వచనాల్లో మనం చూసినట్లయితే ఈ యొక్క నాలుక అనేది చిన్న అవయవమైనప్పటికీ ఈ యొక్క కారుచిచ్చు అగ్ని ఏ విధంగా అడవిని మొత్తం కూడా దహించి వేస్తుందో, అలాగే నువ్వు మాట్లాడే ప్రతి మాట కూడా కొన్ని కుటుంబాలను నాశనం చేస్తుంది, కాల్చి వేస్తుంది, వారి కుటుంబాలు విడిపోతాయి అన్నమాట. కాబట్టి నీ నాలుకను నువ్వు జాగ్రత్త.